ఘనంగా వికృతి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు. అవనిగడ్డ తన నివాసంలో వేలాది మంది సమక్షంలో జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరుపుకున్న వికృతి కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం. ఈ రోజు అవనిగడ్డలో వికృతి శ్రీనివాసరావు గారి నివాసంలో ఒక పండుగ వాతావరణం కనిపించింది. అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు పూలమాలతో, బొకేలతో, గజమాలతో తెలిపారు. ఈ సందర్భంగా వికృతి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, నా పుట్టినరోజుకి ఇంత భారీ సంఖ్యలో ఇచ్చిన వచ్చిన అభిమానులకు, కార్యకర్తలకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి రెండు సంవత్సరాలు అయినా నాపై ఇంత భారీ సంఖ్యలో అభిమానులు ఉండటం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ కూడా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇంత అద్భుతమైనటువంటి
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజుకి మీరు చూపించిన అభిమానం నా జీవితంలో మర్చిపోలేనిది. వివిధ ప్లేసుల నుంచి, వివిధ గ్రామాల నుంచి కొన్ని వేల మందిగా వచ్చారు. వాళ్ళ యొక్క బ్లెస్సింగ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఈ ఈ రాజకీయంగా ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ పాలిటిక్స్లో వచ్చి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల్లో నాకు ప్రజలు నా యందు చూపించిన ఆదరాభిమానాలు నాకు రాజకీయంగా మరింత బలం చేకూరింది. మీ బ్లెస్సింగ్తో ఇంకా ముందుకు నడుస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ నా చేతనంత వరకు అందరికీ సహకారం చేసుకుంటూ ముందుకెళ్తానని నేను మనవి చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, ప్రతి మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.